చేసింది, Telangana Rajyadhikara Party పుట్టినటువంటి వంద రోజుల కాలక్రమంలో ఏమేం చేసింది అనేటువంటి అంశాలను ఒక్కసారి పరిశీలిస్తే, తెలంగాణ రాష్ట్రంలో బీసీ నినాదాన్ని సరికొత్తగా తెర మీదకి తెచ్చి బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, బీసీలకు జరుగుతున్నటువంటి మోసాన్ని ప్రతిదీ కూడా లెక్కలతో సహా తెలంగాణ రాజ్య Telangana Rajyadhikara Party బయట పెట్టడం జరిగింది. ప్రతిదీ వెబ్సైట్లో పూర్తి స్థాయిలో అందుబాటులో పెట్టినాం. ఏ లెక్కలు ఏంటి, ఎవరెవరు ఏం చేసిరు అనేది క్లియర్గా మనం Telangana Rajyadhikara Party వెబ్సైట్లో పెట్టడం జరిగింది.
ఈ వెబ్సైట్లో క్లియర్గా అందరి లెక్కలు, అందరి బాగోతాలు కూడా ఇందులోకి తీసుకురావడం జరిగింది. సో ఇక్కడ ధైర్యంతో సహా ప్రతిదీ ప్రజలకు అందుబాటులో ఉంచడం జరిగింది. అంటే బీసీలకు జరిగినటువంటి అన్యాయం, ఎస్సీ ఎస్టీలకు జరుగుతున్నటువంటి అన్యాయం విషయంలో కూడా స్పష్టంగా Telangana Rajyadhikara Party లెక్కలతో పాటు ఇక్కడ పెట్టడం జరిగింది. సో ఎవరి సొమ్ము ఎవరు తింటున్నారు, ఎవరి సొమ్ము ద్వారా ఎవరు బ్రతుకుతా ఉన్నారు, డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా బీసీల రక్తం దాగుతున్న వర్గాలేవి అనేటువంటిది క్లియర్గా డాటాతో సహా పెట్టడం జరిగింది. ఈ వంద రోజుల క్రమంలోనే Telangana రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికలు బీసీ వాదం పైన నడిపించగలిగినము. Telangana రాష్ట్రంలో ఇప్పుడు బీసీల జనరల్ స్థానాల్లో బీసీలు అత్యధిక స్థానాలు గెలుచుకోవడం, జనరల్ స్థానం అంటే అది బీసీలదే అనేటువంటి తీరుగా నిజంగా ఎన్నికలు జరగడం ఇది శుభ పరిణామం. ఈ బీసీ the progress report మీ ముందు కూడా పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. సోదరులారా, మంత్రివర్గ విస్తరణ జరిగితే ఒక్క రెడ్డి మంత్రి కూడా లేకుండా అంటే అది బీసీ ఉద్యమం ప్రభావం ఈ ఎన్నికలను ప్రభావవంతంగా ఎదుర్కోబోతా ఉంది. సో దానికి మేమందరం కూడా సంసిద్ధులైనాం. Telangana Rajyadhikara Party ఈ వంద రోజుల ప్రయాణంలో ఈ పార్టీకి అండగా నిలబడ్డటువంటి సమస్త బీసీ ప్రజానికానికి, మరీ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్న Telangana రాజ్యాన్ని చేసుకున్నటువంటి ఈ సందర్భంలో మా టార్గెట్ రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి రాష్ట్రంలో కూర్చోబెట్టాలి, ముందుకు పోతా ఉన్నాం. వారందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఖచ్చితంగా Telangana రాష్ట్రంలో బీసీలు తమదైన వాటా కోసం మేము మేము వాస్తవానికి మేము క్లియర్గా చెప్పినాం, మీ సొమ్ము మాకొద్దు, ఎవరెంతో వారికంత, ఎవరు ఎంతో వారికంత. శత్రువు ఎవడో తెలిసిపోయింది కాబట్టి చాలా చోట్ల ఇలా బీసీలంతా ఒక్కటే బీసీలను గెలిపించుకున్నటువంటి పరిస్థితి, బీసీలు బీసీలు పోటీ చేసి బీసీలే గెలిచినటువంటి పరిస్థితి అనేక చోట్ల మనం చూడడం జరిగింది. సో ఇవాళ Telangana Rajyadhikara Party ఈ వర్గాల కోసం ఒక రాజకీయ పార్టీగా ఇక్కడ ఉనికిని చాటుకోవడానికి చేసినటువంటి ప్రయత్నంలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా అయింది. దీనికోసం Telangana Rajyadhikara Party విస్తృతంగా మండలాల వరకు విస్తరించేటువంటి కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకోబోతా ఉంది. డిసెంబర్ ముప్పై నాటికి ప్రతి మండలానికి Telangana Rajyadhikara Party చేరుకోబోతా ఉంది. తద్వారా గ్రామం గ్రామం తర్వాత బూత్ లెవెల్కి విస్తరించే దిశగా ఈ పార్టీ శరవేగంగా ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకోసం కష్టపడుతున్నటువంటి ప్రతి కార్యకర్తకు, ప్రతి బీసీ నాయకునికి, ప్రతి Telangana Rajyadhikara Party నాయకత్వానికి అందరికి కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. పార్టీ ప్లీనరీ కూడా జనవరి నెలలో నిర్వహించాలనేటువంటి సూచనప్రాయ అంగీకారం జరిగింది. సో వీటితో పాటు మరిన్ని అంశాలను కూడా మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం. అయితే ఇవాల్టి టాపిక్ ఏంటంటే ఇవాల్టి టాపిక్ ఏంటంటే వస్తుంది అన్న వీడియో అంటారు కదా, ఓకే. ఇవాల్టి టాపిక్ ఏంటంటే